Okay sir.
ఈరోజు నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో వరికుంటపాడు సంబంధించినటువంటి గ్రామంలో పేదలు కష్టపడి వారి భవిష్యత్ అవసరాల కోసం అగ్రిగోల్డ్లో ఇన్వెస్ట్ చేసుకున్నటువంటి సంపత్తో అగ్రిగోల్డ్ వాళ్ళు ఇక్కడ ల్యాండ్స్ కొని, ఉదయగిరిలో ల్యాండ్స్ కొని అక్కడ యూకలిప్టస్ చెట్లన్నింటినీ కూడా పదిహేను సంవత్సరాల క్రితం వాళ్ళందరూ కూడా ఆ పేదలకు మళ్ళీ ఈ వీటన్నిటిలో వచ్చేటువంటి ఆదాయాన్ని ఆ పేదలకు పంచాలా అన్న ఆలోచనతో ఆ ఇన్వెస్ట్మెంట్స్ తీసుకోవడం, ఇక్కడంతా పొలాలు కొని వీటన్నిటిని యూకలిప్టస్ని డెవలప్ చేయడం జరిగింది. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ అగ్రిగోల్డ్ స్కామ్ అన్నది బయటపడడం, ఈ అగ్రిగోల్డ్ వాళ్ళు ఈ పేదలందరినీ మోసం చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆ అగ్రిగోల్డ్ బాధితులందరినీ ఉద్దేశించి పేదలైనటువంటి వాళ్ళందరికీ కూడా చాలా మందికి న్యాయం చేసే వారందరికీ కూడా రీఎంబర్స్ చేయడం కూడా జరిగింది వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకున్నది. ఆ తర్వాత ఇంకా కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళకి సంబంధించినటువంటి భూములు, వాటిలో ఉన్నటువంటి సంపద ఈరోజు అంతా కూడా అన్ని దగ్గరలో కూడా చూస్తా ఉన్నాం, కొన్ని కోట్ల రూపాయల సంపద. అయితే ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో పట్టపగలే, ఇదేం అడవి కూడా కాదు, ఇదొక మంచి గ్రామం. ఈ గ్రామాల్లోనే పట్టపగలే అందరూ చూస్తున్నాం కానీ ఇదంతా కూడా పేదలకు సంబంధించింది. దీన్ని మళ్ళా ఆ పేదలకు పంచాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్ సిఐడికి అప్పగించినటువంటి ఆస్తిలో నుంచి పట్టపగలు వీటన్నింటినీ కూడా లారీలు పెట్టి మొత్తం ఈ యూకలిప్టస్ అంతా కూడా కొట్టి తీసుకెళ్లి వాళ్ళ అమ్మేస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బంది కానీ పోలీసులు కానీ వీరంతా కూడా ఏ విధంగా ఉపేక్షిస్తూ ఉన్నారు, ఏ విధంగా కామ్గా ఉన్నారో కూడా అర్థం కావట్లే. మరి ఈ రోజు ఇన్ని కోట్ల రూపాయల సంపద, సుమారుగా రెండు వందల యాభై ఎకరాలు ఇక్కడ ఉందంట. సో మొత్తం కొట్టేయాలని చూసినప్పుడు సుమారుగా అరవై ఎకరాలు దీంట్లో యూకలిప్టస్ కొట్టేసిన తర్వాత మొత్తం కూడా అప్రమత్తమై మీడియా కానీ ప్రతిపక్షాలు కానీ వైఎస్ఆర్సీపీ కానీ అంతా గొంతెత్తిన తర్వాత సుమారుగా అరవై ఎకరాలతో వాళ్ళు పరిమితమైనారు. లేకుంటే మొత్తం రెండు వందల యాభై ఎకరాలు కొన్ని కోట్ల రూపాయల ఆస్తి పేదలకు చెందాల్సినటువంటిది ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీ నాయకుల కార్యకర్తల చేతిలో ఉండేది. దీని అంతా చూసిన తర్వాత ఒకసారి అనిపిస్తుంది, ఇప్పుడు ఎంఆర్ఓ గారికి చెప్తే కూడా ఆయనకి ఎదురుగానే ఇక్కడి నుంచి పట్టుమని ఒక కిలోమీటర్ దూరంలో కూడా ఈ అవినీతి జరగలే. కానీ ఆయన ఏమీ తెలియనట్టుగానే అసలు చెట్లు కొట్టేసినారా, అది అక్కడ ఇక్కడ అని చెప్పి ఆయన తలంచుకొని మాట్లాడే పరిస్థితి కనపడతా ఉంది. అంటే వీళ్ళ ఎదురుగా కళ్ళెదురుగా కనపడతా ఉన్నా కూడా ఎందుకు ఇంత మౌన పాత్ర పోషిస్తూ ఉన్నారు ఆ రెవెన్యూ అధికారులు కానీ పోలీస్ అధికారులు కానీ అర్థం కావట్లే. సో ఇవన్నీ చూస్తా ఉంటే అందరికి ప్రజలకు అంతా అనిపిస్తూ ఉంది, అసలు మన ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడైనా చూసినామా ఇట్లాంటి పరిస్థితులు? ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, ఈ విధంగా దౌర్జన్యాలు ఏంటి, పట్టపగలు ప్రజల ఆస్తుల్ని దొంగిలించుకొని పోవడం ఏంటి, అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు ఈ పనులు చేయడం. ఇన్ని తెలిసినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజుకి కూడా దీని గురించి స్పందించకుండా, దీని మీద యాక్షన్ తీసుకోకుండా, దీని మీద బాధితులకు ఎలాంటి నష్టం జరిగినా కూడా మేము పే చేస్తామని కానీ, వారిని కఠినంగా శిక్షిస్తామని కానీ, అన్ని కూడా ఈరోజు సీసీ కెమెరాస్ ఉన్నాయి, పబ్లిక్ అంతా కూడా తెలుస్తూ ఉంది, ఎక్కడ అమ్మినారో కూడా తెలుస్తూ ఉంది. మరి దీని మీద తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు లోకేష్ గారు కానీ ఎందుకు స్పందించట్లేదు, ఎందుకు యాక్షన్ తీసుకోవాలని మాట్లాడట్లేదు? ఈ విధంగా చేసిన దానివల్ల రేపు పొద్దున ఇందాక పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు చెప్పినట్టు ప్రైవేట్ ఆస్తుల మీద కూడా వస్తారు, ఇళ్లలో పడుకొని ఉంటే కూడా వస్తారు, తీసుకుపోయినా కూడా దిక్కులేని పరిస్థితి వస్తుంది. కాబట్టి మీడియా కానీ ప్రజలు కానీ వీళ్ళందరూ కూడా ప్రజలను అందరినీ కూడా అప్రమత్తం చేయాల్సిన పరిస్థితి ఉంది. మనల్ని మనం జాగ్రత్తగా కాపాడుకోకపోతే ఈ ఐదు సంవత్సరాల తర్వాత మన రాష్ట్ర మన రాష్ట్రంలో మిగిలేది కేవలం బూడిద మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇక్కడ రాజకీయ నాయకులకు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులకు కూడా ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి తరఫున వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా హెచ్చరించేది ఒకటే. మీరందరూ కూడా అనుకోవచ్చు, ఐదు సంవత్సరాల్లో మేము డబ్బులు చేసుకున్నాం, క్యాష్ చేసుకున్నాం మాకు, కాబట్టి మాకు మా దగ్గర డబ్బులు మిగిలిపోయినాయి అనుకుంటారేమో. ప్రతి రూపాయి కూడా తిరిగి కక్కిచ్చే పరిస్థితి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతుంది. వాటన్నింటినీ కూడా ఏదైతే పేదలు ఎవరికైతే చెందాలనో వారందరికీ కూడా చేర్పించే పరిస్థితి కూడా ఉంటుంది. అదేవిధంగా ఈరోజు ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ ఎగ్గొట్టి ఇంకేముందిలే, ఇంకా మాకు ఈ ఐదు సంవత్సరాల తర్వాత మా ప్రభుత్వం రాదు, అన్ని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారినే గెలవలే కాబట్టి మనకి గెలిచే పరిస్థితి కూడా లేదని చెప్పి ఎక్కడికెక్కడ పార్టీ కార్యకర్తల నాయకులు పైనుంచి కింద దాకా ప్రతి ఒక్కరు కూడా దోపిడీకి వారందరూ కూడా చూపిస్తున్నటువంటి దారి మనం ఈరోజు చూస్తా ఉన్నాం. ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టేది లేదని జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ప్రతి ఒక్కరు కూడా వారికి హెచ్చరికలు కూడా జారీ చేయడం జరుగుతూ ఉంది. తప్పకుండా ప్రజలు కూడా ఇంకొక నాలుగు సంవత్సరాలు జమిలీ ఎలక్షన్స్ వస్తే తప్పకుండా అట్లా కనుక వస్తే పని అయితే రెండు మూడు సంవత్సరాలు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి. మన మరి మళ్ళా రాబోయే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి కూడా మంచి చేయడానికి తప్పకుండా కూడా ప్రయత్ని ప్రయత్నించడం జరుగుతుంది. ఇప్పటికైనా కూడా అధికారులు ఇప్పుడు ఇచ్చినటువంటి కంప్లైంట్ బేస్ చేసుకొని దీని మీద ఇమీడియట్గా కేసులు కట్టాలని చెప్పి వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తాం.